అన్న, మీరు ఇందాక మాట్లాడుతూ చిలకలగూడ గురించి ఒకటి మాట చెప్పింది కదా, అది సోషల్ మీడియాలో ఆల్రెడీ ఆ న్యూస్ని మేము చూసినాం.
ఆల్రెడీ పోస్ట్ చేశాను.
ఎస్, మేము న్యూస్ చూసినాము. నిజంగా అది పోరాటం చేసింది మీరే దాని గురించి. అయితే ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు ఇలాంటి వాటిపైన? ఎందుకంటే ఇప్పుడు చాలా మంది రోహింగ్యాస్ ఎక్కడి నుంచో వచ్చి, బర్మా నుంచి లేకపోతే మయన్మార్ నుంచి అక్కడి నుంచి వచ్చి ఇక్కడ తిష్ట వేస్తున్నారు.
4 ఇయర్స్
ఎలా ఆపాలి వాళ్ళని?
ఈ 4 ఇయర్స్ వాళ్ళు ఆపరు, ఓపెన్ చెప్తారు. ఎందుకంటే నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చాను. 150 మంది ఉన్నారు. నెక్స్ట్ డే 100 మంది, ఓన్లీ 50 మెంబర్స్ కనిపించారు. ఆ 100 మెంబర్స్ అరెస్ట్ చేశారా లేకపోతే దాచారా, ఎక్కడ స్లమ్ ఏరియాలో వెళ్ళారా అనేది ప్రజలందరికీ తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే ఈ 4 ఇయర్స్లో ఇంకా telangana లో ఎక్కువైపోతారు కానీ తగ్గరు, అంటే ఓపెన్ చెప్పేస్తున్నా. ఎందుకంటే డైరెక్ట్గా స్టేట్ పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి telangana ప్రజలకి ఎవరికి నమ్మకం లేదు. ఎందుకంటే నేను అడిగాను, నేనే ఎంక్వైరీ చేశాను, మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే ఫస్ట్ ఉత్తరప్రదేశ్ అన్నారు. మళ్ళీ ఇంకొక 10 మంది అడిగితే ఢిల్లీ నుంచి వచ్చారు. నేను ఏమో ఆలోచించంటే ఆడ ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఉంది, ఇక్కడ ఢిల్లీలో బీజేపీ వచ్చింది. అక్కడ తన్ని తరిమేస్తే ఇక్కడ telangana లో సెక్యులర్ పార్టీ ఉంది కాబట్టి ఇక హ్యాపీగా లీడర్స్ షెల్టర్ ఇస్తారని చెప్పి ఇక్కడికి వచ్చారు. నేనేం చెప్పాను, మరి ఇంత 150 మంది ఉన్నారు, మీరు ఫుట్పాత్ పైన ఉంటారు కదా, మీకు వర్షం వస్తే ఎట్లా అంటే, లేదా మాకు చూపిస్తున్నారు లీడర్స్, చిన్న చిన్న మోటా లీడర్స్ అంటే ఆ లీడర్స్ పేరు చెప్పమంటే తెలియదు అంటారు. అంటే సింపుల్ లాజిక్ ఏంటంటే ఆ సెక్యులర్ లీడర్స్ వచ్చేసి పాకిస్తాన్ వాళ్ళు వచ్చినారు, bangladesh వచ్చినారు తెలిసినా కూడా ఎందుకు దాస్తున్నారంటే ఒక 4 ఇయర్స్ తర్వాత వాడు నాకే ఓటేస్తాడు, దేశం ఏమైపోయినా నాకు సంబంధం లేదు, నా ఫ్యామిలీ నా నెక్స్ట్ జనరేషన్ అంతా హ్యాపీగా ఉంటారు, ఆ ఉద్దేశంతో వాళ్ళు షెల్టర్ ఇచ్చేస్తారు. Simple logic. ఇంకోటి ఏంటంటే 4 ఇయర్స్ లోపల ఇంకా టెర్రరిస్టులకి పెరుగుతారు కానీ తగ్గరు. It is a fact. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా సర్వేలు చేశాను కాబట్టి ఈ ఎక్కడెక్కడైతే సెక్యులర్ పార్టీస్ ఉంటాయో అక్కడ ఇంకా పెరుగుతాయి. ఈవెన్ కేరళ కావచ్చు, telangana కావచ్చు, కర్ణాటక కావచ్చు, అక్కడ అన్ని మీరు వ్యవహారాలు ఏంటంటే ఫ్రీ బస్ పెట్టారు. ఫ్రీ బస్ వల్ల ఈ లేడీస్ అనే వ్యవస్థనే కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే బస్సెస్ వచ్చేసి ఓన్లీ 1% వాళ్ళకి యూజ్ అవుతుంది, 99% వాళ్ళకి యూజ్ అవుతలేదు. సీనియర్ సిటిజన్స్ కానీ స్టూడెంట్స్ కానీ అది ఫ్రీ బస్ పెడితే వర్కౌట్ అవుతుంది. కానీ అనవసరం వాళ్ళకన్నా ఫ్రీ బస్ పెట్టడం వల్ల అనవసరమైన ఫ్రీ బస్ పెట్టడం వల్ల telangana గవర్నమెంట్కి కోట్లల్లో నష్టం వస్తుంది.
మీ దగ్గరకు వస్తాం.
అది ఎందుకంటే నేను ఆల్రెడీ ఆర్టీసీ వాళ్ళని కూడా ఎంక్వైరీ చేశా. బకాయిలు కోట్లల్లో ఉన్నాయి, 1500 కోట్లు, 1000 కోట్లు బకాయిలు ఉన్నాయి. అవి ఎప్పుడు తీర్చాలా? నెక్స్ట్ ఈ ఇంకా 4 ఏళ్లలో ఫ్రీ బస్సు ఉంది, ఆ బిల్లులు ఎంత అవి ఎప్పుడు తీర్చాలా? అంటే వీళ్ళ లాజిక్ ఏంటంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఎట్లా రాదు, ఆ గవర్నమెంట్ చూసుకుంటుంది కాబట్టి telangana దివాళా ఎత్తినా కూడా మనకు సంబంధం లేనట్టు ఉంది. Thank you.
అన్న.